నాకు నెక్ పెయిన్, కాళ్ళు మంటలు వస్తున్నాయి. చూపించుకోవడానికి బెంగళూరుకి వెళ్ళాము, సెయింట్ జాన్స్ హాస్పిటల్కి. మా అమ్మకి కూడా జాయింట్ పెయిన్స్ వస్తుండడంతో చూపించుకోవడానికి వచ్చింది. ఇక్కడంతా కూడా అవుట్ పేషెంట్స్ అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నాము. అర్లీ మార్నింగ్ 2 o'clockకి బయలుదేరాము మేము. ఇక్కడ 6, 6:30కి అంతా వచ్చేసాము. ఇప్పుడు అపాయింట్మెంట్ తీసుకుంటే 9 గంటల తర్వాత డాక్టర్స్ వస్తారు, అప్పుడు చూపించుకోవాలి. చూడండి, క్లైమేట్ చాలా బాగుంది, చాలా కూల్గా ఉంది. ఇక్కడ ట్రీట్మెంట్ బాగా ఉంటుంది, అందుకే చాలా దూరం నుంచి కూడా అందరూ వస్తూ ఉంటారు ఇక్కడికి, అన్ని రకాల జబ్బులకి కూడా. ఇక్కడ వచ్చిన రోజే ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేయరు. చేయాల్సిన జనరల్ టెస్టులన్నీ చేశాక అందులో ఏదైనా పాజిటివ్ వస్తేనే ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తారు. సీరియస్ కేసులు అయితే వెంటనే అడ్మిట్ చేసుకుంటారు. నార్మల్గా ఉన్నవైతే టెస్టులన్నీ చేశాకే ఇంకా ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తారు. కాబట్టి చాలాసార్లే రావాల్సి వస్తుంది. బ్రేక్ఫాస్ట్ చేసి లోపలికి వచ్చాము. వెయిటింగ్ హాల్లో వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ వరుసగా కనిపించే రూములన్నీ కూడా డాక్టర్స్ రూములు. ఒక్కో రూమ్లో ఒక్కో డిపార్ట్మెంట్కి సంబంధించిన డాక్టర్ ఇక్కడ ఉంటారు. ఒక్కొక్కరికి చాలా టైం తీసుకుంటారు, బాగా చూస్తారు. అయితే ఇక్కడికి ఒక్కసారి వస్తే సరిపోదు, చాలాసార్లే రావాల్సి వస్తుంది. నేనైతే 1 ఇయర్ నుంచి వస్తున్నాను. ఇప్పటికీ 5 టైమ్స్ వచ్చాను, కానీ ఎందులోనూ పాజిటివ్ రాలేదు. మొదట కాళ్ళు మంటలకి చూపించుకోవడానికి ఇక్కడికి వచ్చాను. ఇప్పుడైతే నెక్ పెయిన్కి కూడా చూపించుకుంటున్నాను. నేను కాళ్ళు మంటలకి న్యూరాలజిస్ట్ దగ్గర చూపించుకుంటున్నాను. ఇప్పుడు నెక్ పెయిన్, జాయింట్ పెయిన్స్ కూడా రావడంతో ఇమ్యూనాలజీ డాక్టర్ని కలుస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఇమ్యూనాలజీకి సంబంధించి టెస్టులు చేయిస్తున్నాము. చూడాలి ఏమని వస్తుందో మరి. ఎందులోనూ పాజిటివ్ రానందుకు సంతోషించాలా లేకపోతే నాకు పెయిన్స్ తగ్గనందుకు బాధపడాలో అర్థం కావట్లేదు. ఏదేమైనా సరే దీనికి ఒక సొల్యూషన్ దొరికితే బాగుంటుంది. మా అమ్మకు చూపించుకోవడం అయిపోయింది, ఇంకా నేను చూపించుకోవాలి. నాకైతే చాలా టైమే పట్టేటట్లుంది. చాలామంది పేషెంట్స్ ఉన్నారు. ఇప్పుడు టైం మధ్యాహ్నం 3 అవుతోంది. నేను స్కూల్లో ఎక్కువగా కూర్చోవడం లేదా నిల్చోవడం చేస్తుంటాను కాబట్టి నాకు నెక్ పెయిన్ అనేది తగ్గడం లేదు.
అందుకని నెక్కి సాఫ్ట్ కాలర్ వాడుతున్నాను. ఇది నెక్ ముందుకి బెండ్ అవ్వకుండా గ్రిప్ ఉంటుంది. ఈ నెక్ పెయిన్కి 1 ఇయర్ ముందు ఫిజియోథెరపీ కూడా చేయించుకున్నాను. ఇప్పుడు మళ్ళీ వస్తోంది. నెక్ పెయిన్ రిలీఫ్ ఎక్సర్సైజులతో పాటు పర్మనెంట్ క్యూర్ కోసం ట్రై చేస్తున్నాను. రోజు భరించాలంటే కష్టం కదా. కాల్షియం లెవెల్స్ని కూడా పెంచుకుంటున్నాను డైట్ ద్వారా. డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఇంకా బయలుదేరేసాము. దారిలో ఒక చోట ఆపాము రిలాక్స్ అవ్వడం కోసం, సిటీలోనే. ఇప్పుడు ఈవినింగ్ 4 అవుతోంది. నైట్ నుంచి సరిగా రెస్ట్ లేదు. మా అక్క పిల్లలు కూడా ఇంటికి రావడానికి మాతో జాయిన్ అవబోతున్నారు. అందుకని వాళ్ళ కోసం కూడా వెయిట్ చేస్తూ రిలాక్స్ అవుతున్నాము. ఇంకా వాళ్ళు రాగానే స్టార్ట్ అయిపోతాము. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye.